ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మనకు మహాశివరాత్రి రాబోతుంది. ఈరోజే శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, ఈరోజే shivaparvathulakalyanam జరిగిందని పురాణ గ్రంథాలు కూడా మనకు చెప్తున్నాయి. అయితే మహాశివరాత్రి రోజు స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే మటుకు ఆ పరమేశ్వరి అనుగ్రహం, ఆ పార్వతీ పరమేశ్వరి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మీకున్న సమస్యలన్నీ కూడా ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కుబేరులుగా మారే అవకాశం కూడా ఉంది. అంతేకాదు, శివరాత్రి రోజు ఈ రంగు చీర కట్టుకోవటం వలన శివపార్వతి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఐశ్వర్య వర్షం కురుస్తుంది. మనకి దీర్ఘ సుమంగళి యోగం కూడా కలుగుతుంది. మీ భర్తకు ఎంతో మేలు జరుగుతుంది అని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. మరి ఇంతకీ శివరాత్రి రోజు ఏ రంగు చీర కట్టుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసు వివరంగా తెలుసుకుందాము. ముందుగా మనము సంపంగి పువ్వు శివపూజకు వినియోగించకపోవటానికి గల కారణం ఏంటో తెలిపే కథను ఇప్పుడు మనం విందాము. వీడియోలోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కానీ లేదా హరహర శంభో శంకర అని కానీ కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సంపెంగ పువ్వు అనేది శివపూజకు పనికిరాదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి ఆ సంపెంగ పువ్వు శివపూజకు ఎందుకు పనికిరాదు తెలిపే ఒక పురాణ కథ కూడా ఒకటి మనకి ఉంది. అది ఇప్పుడు మనము విందాము. దక్షిణ దేశంలో గోకర్ణము అనే క్షేత్రం ఉన్నది. దానిని భూకైలాసము అని కూడా అంటాము. నారద మునీంద్రుడు ఒకసారి గోకర్ణం వెళుతూ దారిలో ఒక సంపెంగ చెట్టును సేవించి తిరిగి వెళ్తున్నప్పుడు బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గర కనిపించాడు. నారదుడి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు అన్నాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. నారదుడు సంపెంగి చెట్టుతో, ఓ వృక్షరాజా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? అతడు ఇక్కడికి వెళుతూ ఉన్నాడు అని అడుగుతాడు. ఇంతకుముందే నారదుడు తనను గురించి ఏమైనా అడిగినా తెలియదని చెప్పమని బ్రాహ్మణుడు సంపెంగ చెప్పు చెట్టుతో చెప్తాడు. అందుచేత ఆ సంపెంగ చెట్టు నాకు ఏమీ తెలియదు అంది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి ఆ మహాబలేశ్వరుడి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ నూట ఎనిమిది సంపెంగ పూలతో స్వామివారిని అర్చించబడి ఉన్నాయి. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేస్తూ ఉన్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి, ఈ పూలతో స్వామివారిని ఎవరు అర్చించారు అని అడుగుతాడు. నారద మహర్షి ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివునికి అర్చించినాడు. సంపెంగ పూలతో శివుణ్ణి అర్చించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు అతనికి దాసోహుడైనాడు. దానితో ఆ కపట బ్రాహ్మణుడు విశేష ద్రవ్యాన్ని ఆర్జించి ప్రజలను పీడిస్తూ ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు నారదుడు మహాబలేశ్వరుడితో, దేవా, ఆ కపట బ్రాహ్మణుని నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తూ ఉన్నాడు అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయస్కురాలు అయిన ఆమె ఆలయంలోకి వచ్చి, ప్రభువు శంకర పాహిమా పాహిమా అన్నది. నారదుడు ఆమెతో, నీవెవరో, నీకు వచ్చిన ఆపద ఏమిటి అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయి అవిటివాడయ్యాడు. మాకు ఒక కుమార్తె ఉన్నది. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం అర్జించాను. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. కానీ ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగదులో సగం తీసుకొని ఆవును కూడా సగం ఇవ్వమంటున్నాడు. ఏం చేయాలో పాలుపోక ఆ మహాబలేశ్వరుని శరణు వేడుతూ ఉన్నాను అన్నది. ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరుడితో, దేవా, ఇక ఉపేక్షించావెందుకు? ఆ దుష్టుడిని శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారద, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను. అందుచేత నువ్వే ఆ సంగతి ఏదో చూడు అన్నాడు. నారదుడు ఈశ్వరుని దగ్గర సెలవు తీసుకొని సంపెంగ చెట్టు దగ్గరికి పోయి, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు, ఎందుకు నీకు పూలు తీసుకొని వెళ్తూ ఉన్నాడు అని అడిగాడు. మళ్ళీ నాకు తెలీదు అన్నది సంపెంగ చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపెంగ చెట్ట, నీ పూలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ. కానీ నువ్వు విప్రుని విషయం తెలిసి కూడా తెలియదని అబద్ధం చెప్తున్నావు. అందుచేత నీ పువ్వులు శివపూజకు ఇక నుండి పనికిరావు అని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తూ ఉన్నావు నువ్వు, క్షమించరాదు నిన్ను, క్షమించరాదంటే క్షమించరాదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాళ్ళ వేళ్ళ పడి బతిమాలాడు. అప్పుడు నారదుడు దయతలచి, నువ్వు విరాధుడు అనే ఒక రాక్షసుడిగా పుట్టు, త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు.
ఆ రకంగా సంపెంగ పువ్వు పూజకు పనికి రాకుండా పోయింది. ఇక వీడియోలోకి వస్తే upavasam, శివార్చన, jagarana శివరాత్రి రోజు ఆచరించవలసిన ప్రధాన విధులు. శివుడు అభిషేక ప్రియుడు. upavasam, జాగరణాలను ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు. నిత్యం మంచు కొండల్లో ఉండే ఆ దేవుడు అభిషేకాన్ని ఎక్కువగా ఇష్టపడతాడు. అందుకే నిత్యం ఆయనను నీటితో అభిషేకిస్తే మంచిదని చెప్తూ ఉంటారు. ఆ ముక్కంటి కంఠములో కాల కాలకూట విషం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుందని, చల్లని నీటితో అభిషేకం చేయటం వలన ఆయన శరీరం చల్లగా మారుతుందని చెప్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై పడుకోవటం, సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవటం, ఒక్క పూట మాత్రమే భోజనం చేయటం, శారీరకంగా మానసికంగా శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించటం వంటివి అసలు చేయనే చేయకూడదు. శివరాత్రి మహత్యం అంతా ఇంతా కాదు. రాత్రి వేళలోనే ఉంటుంది శివరాత్రి మహత్యం. అందుకే భక్తజనులందరూ కూడా ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామ స్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్న వారు అర్ధరాత్రి లింగోద్భవ కాలములో అభిషేకాలు, అర్చనలు చేసి ఆ శివకృపకి కటాక్షాలకు పాత్రులవుతూ ఉంటారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అంటూ ధ్యానం చేయటం వల్ల కూడా మనసుకు ప్రశాంతత చేకూరుతుంది మనకి. ప్రతి జాముకు పూజ చేయటం, అభిషేకం చేసి మరుసటి రోజు సూర్యోదయం అయ్యాక నిత్యకృత్యాలు తీర్చుకొని సంధ్యావందనం చేసి స్వామివారి పూజ చేసుకొని స్వామివారికి నైవేద్యం సమర్పించి ఆ మహాశివుడు ఆ మహాశివుడు అనేవారు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డల్ని ఏ విధంగా రక్షిస్తుందో శివుడు తన భక్తులను భక్తికి పరవశించి కోరిన కోరికలు నెరవేరుస్తాడు. ఈ మహాశివరాత్రికి పగలంతా కూడా upavasam ఉండి రాత్రంతా jagarana చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా అన్నం కూరలు వండి దేవుడికి నివేదన చేస్తే తను తినాలి. తినటానికి ముందే ఆవుకి బియ్యం, తోటకూర, బెల్లం కలిపి తినిపించి మూడు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి మాత్రమే అన్నదానం చేయాలి. పశుపక్షాదులకు కూడా ఏదైనా ఆహార పదార్థాలను కంపల్సరీగా తినిపించాలి. మహాశివరాత్రికి లింగోద్భవ కాలం అని పేరు.
జ్యోతిర్మయ రూపంలో ఉన్న ఆ మహాలింగంగా శివుడు ఆ రోజున ఆవిర్భవించాడు. ఈ లోకానికి పరమేశ్వర తన దర్శనం చేయించి జగత్తునంతా కూడా దేవీప్యమానంగా చేసిన ఆ సమయంలో మనం నిద్రపోవటంలో అర్థమే లేదు. అందుచేత శివరాత్రి జాగరణకు చాలా ప్రాధాన్యత ఉంది. అభిషేకాదులతో శివుడిని పూజించి upavasam ఉండి రోజంతా శివనామస్మరణతో కాలం గడుపుతుంటే ఉండటమే మనకి ప్రధాన ఉద్దేశం. మన తనువు మనస్సు కూడా శివార్పితం, శివానికి శివునికి అంకితం చేయటానికి శివమంటే జ్ఞానము, జన్మ పరంపర శృంఖలాలను తెంచి నిత్యాన్నదాన ప్రధాన మోక్షాన్ని అందించే శక్తి ఆ జ్ఞానానికి ఉంది. శివరాత్రి నాడు పద్నాలుగు లోకాల్లోని పుణ్యతీర్థాలు బిల్వమలయంతో ఉంటాయి, మూలంలో ఉంటాయని ఈ రోజున upavasam ఉండి ఒక్క బిల్వమైన శివార్పణ చేసి తరించమని శాస్త్రం చెప్తుంది. కనీసం జన్మానికి ఒక శివరాత్రి అయినా సరే చేయమని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక ప్రత్యేకంగా ఈ సంవత్సరం శివరాత్రి రోజున ఆడవారు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో రంగులో ఉండే చీర కట్టుకొని పూజ చేసిన, దేవాలయానికి వెళ్ళిన ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శివరాత్రి రోజు ఈ రంగులో ఉండేటటువంటి చీరలు కట్టుకుంటే మనకున్న సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. పరమేశ్వరుని అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు కూడా చాలా మంచి జరుగుతుంది. చీర అనే కాదండి, మీరు వేసుకునే ఎలాంటి డ్రెస్ అయినా సరే ఈ రంగుల్లో ఉంటేనే మంచిది. ఆడవారే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులు ధరించాలి. కనుక మహాశివరాత్రి రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసుకొని పసుపు లేదా గ్రీన్ కలర్లో ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులు ధరించండి. ఈ రెండు కలయికలో ఉండే దుస్తులు ధరించడం ఇంకా మంచిది. యా ధరించటం వలన మహాశివ శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. మనకి ఇలా ఈ కలర్ డ్రెస్సు దుస్తులు ధరించడం వలన మనకి ఎంతో శ్రేయస్కరం కూడా అని జ్యోతిష్కులు చెప్తున్నారు. ఇక శివరాత్రి రోజు స్త్రీలు ఎన్నో ఎల్లో కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ ఉండే దుస్తులు ధరించడం ధరించడం వల్ల ఆ శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు అష్టైశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. కానీ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ బ్లూ కలర్ అండ్ నలుపు ఉండే దుస్తులు ధరించవద్దు. లో లేనిపోని కష్టాలు తెచ్చుకోవద్దు. కనుక శివరాత్రి రోజు మీరు కూడా మీ ఇంట్లో వారందరూ కూడా పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులు ధరించండి. కుటుంబం అంతా కూడా కలిసి శివాలయానికి వెళ్ళండి. ఆ పరమేశ్వరుని భక్తిగా పూజించండి. శివరాత్రికి ఈ రంగులో ఉండే దుస్తులు వేసుకుంటే తప్పకుండా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం అయితే కలుగుతుంది. నలుపు బులుగు లాంటివి ధరించకండి.
మీకు అన్ని శుభాలు జరుగుతాయి. కాబట్టి శివరాత్రి రోజు అందరూ కూడా పసుపు రంగు కానీ, గ్రీన్ కలర్ ఉన్న కానీ, రెండు మిక్స్ అయిన కలర్స్ కానీ ధరించండి. లేదంటే మీ దగ్గర లేకపోతే వైట్ కలర్ తెలుపు రంగును ధరించండి. ఆ శివపార్వతుల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. వీడియో చూసినందుకు మటుకు ధన్యవాదాలు.